ఇది మనిషిగా మనం అనుభవించే సాధారణ భావన. కాలం మన కోసం ఆగలేదని అర్థం. సడన్గా వచ్చిన షాక్ లాంటిది. ఒక క్షణం మీరు పదిహేనేళ్ల వయసులో ఫ్యూచర్ని కలలు కంటారు. తర్వాత నెక్స్ట్ క్షణంలో మీరు దానిని జీవిస్తున్నారు. కానీ అది మీకు ఊహించినంత ప్రత్యేకంగా అనిపించదు. అదే రోజు రోజుకి పనులు, అలసట, ఖాళీగా ఉన్న భావన. ఈ మధ్యలో ఒక దశాబ్దం ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు. మీరు చెప్పిన ఆ నాస్టాలజీ ఫీలింగ్ నిజంగా ప్రతి ఒక్కరిలోనూ ఉండే విషయం. కానీ దాని వెనుక ఒక నిజమైన ట్రూత్ ఉంది. ఒకరోజు మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ను గుర్తు చేసుకుంటారు. అంటే ఇప్పుడు అనుభవిస్తున్న ఈ క్షణం విలువైనదే అన్నమాట. మనం హేళనగా చూస్తున్న సాధారణ క్షణాలే మళ్ళీ జీవించాలనిపించే జ్ఞాపకాలు అవుతున్నాయి. ఆ రాత్రి భోజనాలు, mobile scrolling and Friday to Sunday రాత్రులు. కాబట్టి కాల ప్రవాహాన్ని వ్యతిరేకించడమే కాకుండా దానిని సార్థకంగా జీవించడం ముఖ్యం. ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూస్తే ఒక హార్ట్ సింబల్ని కామెంట్ చేయండి. అండ్ మన ఈ జర్నీ మర్చిపోకు, రేపటి కోసం.